మన కోసం పత్తికొండకు వచ్చారు. ఎర్రటెండను కూడా లెక్క చేయకుండా స్వాగతం పలకడానికి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, మన మిత్రపక్షమైనటువంటి జనసేన నాయకులు, జన సైనికులకు అందరూ కూడా స్వాగతం పలుకుతున్నాం. దయచేసి స్టేజ్ ఖాళీ చేయాలి తమ్ముడు, మీరు ఖాళీ చేయాలి లేదా కూర్చోవాలి ప్లీజ్, నిలబడొద్దు తమ్ముడు. శంకర్ బొకేసని ఆపేసండి బా. దయచేసి నాయకులు సహకరించాలి. మీటింగ్ మనం స్టార్ట్ చేయబోతున్నాం. మధ్యాహ్నం 1 గంట నుంచి ఎర్రటెండను కూడా లెక్క చేయకుండా లక్షలాది మంది తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు.